Hi friends, welcome back to my channel. ఈ వీడియోలో మనం కరెంట్ అఫైర్స్కి సంబంధించిన కొన్ని ఇంపార్టెంట్ పాయింట్స్ను చూద్దామండి. సో ఈరోజు న్యూస్ పేపర్లో వచ్చిన న్యూస్ అండి ఇది. 7 అవార్డులు బ్రో, 7 అవార్డులు అనే న్యూస్ వచ్చిందండి. 71వ జాతీయ చలనచిత్ర అవార్డులో తెలుగు సినిమా మెరుపులు అనేసి ఒక హెడ్డింగ్తో మనకు కరెంట్ అఫైర్స్ అనేవి వచ్చాయి. ఉత్తమ తెలుగు చిత్రంగా భగవంత్ కేసరి సెలెక్ట్ అయ్యారండి. అలాగే ఉత్తమ గేయ రచయిత కాసర్ల శ్యామ్ ఊరు పల్లెటూరు పాటకు వచ్చింది. అలాగే ఉత్తమ బాలనటిగా గాంధీ తాత చెట్టు నటి సుకృతి వేణి గారికి వచ్చిందండి. అలాగే హనుమాన్, బేబీ సినిమాలకు వేరు వేరు విభాగాల్లో రెండేసి అవార్డులు అనేవి వచ్చాయి. అలాగే జాతీయ ఉత్తమ చిత్రం 20th fail అనే సినిమాకి అనేది వచ్చిందండి. ఉత్తమ నటులు షారుఖ్ ఖాన్, విక్రాంత్ గారికి వచ్చాయి. అలాగే ఉత్తమ నటి వచ్చేసి రాణి ముఖర్జీ గారికి అనేసి వచ్చిందండి ఈ జాతీయ చలనచిత్ర అవార్డులు. సో మనకు కాంపిటేటివ్ ఎగ్జామ్లో అయితే ఖచ్చితంగా ఇందులోంచి ఒక క్వశ్చన్ అయితే వస్తుంది. ఖచ్చితంగా అందరూ గుర్తుపెట్టుకోండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని ఇంపార్టెంట్ వీడియోస్ కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Thank you.